వైసీపీలో సీట్ల రాని వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, కన్నీటి పర్యంతం అవుతున్నారు. పైకి జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టినా, జగన్మోహన్ రెడ్డి గారికి గీసిన గీత దాటమని ఎన్ని అనుకున్నా సరే మనసులో ఇంత కష్టపడ్డాం, సిట్టింగ్ ఎమ్మెల్యే ఒకసారి గెలిచాం, మళ్ళీ సీట్ రాకపోవడం ఏంటని బాధపడుతున్నారు. అలాంటి వారిలో ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ ఒకడు. ఆయన ఆయన సీట్ ఎప్పుడైతే వేరే వాళ్ళకి కేటాయించేశారో ఆయన కంటతడి పెట్టుకున్నారు, చాలా భావోద్వేగానికి గురయ్యారు. నెక్స్ట్ వెంటనే నెక్స్ట్ డే వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కలవడం, ఆయనకేదో ఒక భరోసా ఇచ్చారు అనేది వేరే సీట్ నుంచి పోటీ. అయితే అయితే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ చూసినప్పుడు అంటే సామాజిక వర్గ సమీకరణాల నేపథ్యంలో ఇప్పుడు టికెట్లు కేటాయిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అదే సామాజిక వర్గానికి చెందిన గుడివాడకైతే ఎంపీ టికెట్ ఎవరు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఆయనకి. అలాగే చోడవరం నుంచి ఆయన పోటీ చేస్తారని వార్తలు వచ్చినాయి. కాకపోతే అక్కడ కరణం ధర్మశ్రీ ఆయన చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన కూడా సేమ్ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, ఆయన కాదని వేరే వాళ్ళకి సీట్ ఇవ్వరు అనేది. ఇక మిగిలింది పెందుర్తి సీటు. అయితే పెందుర్తి నుంచి ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఉన్నారు. కాకపోతే ఆయన పనితీరు మీద కొన్ని వ్యతిరేకంగా నివేదికలు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి అనేది, పైగా ఆయన మీద భూ ఆరోపణలు కూడా ఉన్నాయి, ఎమ్మెల్యే అనుచరులు భూ దందాలకు పాల్పడ్డారు అది ఇదని. అలాగే ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో Janasena టీడీపీ పొత్తులో భాగంగా ఖచ్చితంగా అది జనసేనకు వెళ్తుంది ఆ సీటు అనేది. అక్కడి నుంచి పంచకర్ల రమేష్ బాబు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు Janasena నుంచి పోటీ చేయడానికి. సో ఆయన కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. సో అదే సామాజిక వర్గానికి సంబంధించిన గుడివాడని కనుక అక్కడి నుంచి దింపితే గుడివాడ అమర్నాథ్ని పెందుర్తి ఖచ్చితంగా వైసీపీ పరం అవుతుంది అనే ఆలోచన అయితే చేస్తుందట వైసీపీ అధినాయకత్వం. అది ఇంకా ఎంతవరకు అని కన్ఫర్మ్ కాలేదు కానీ అంటే వైసీపీ ఇప్పుడు ఫైనల్ జాబితా ఎప్పుడైతే విడుదల చేస్తుందో త్వరలో, అందులో గనక పెందుర్తి సీటు గుడివాడ అమర్నాథ్ కేటాయించే అవకాశం ఉంటుందనేది ప్రచారం అయితే జరుగుతుంది. అదే గనక జరిగితే ఖచ్చితంగా ఆయన ఆ సీటుని గనక గెలుచుకోగలిగితే తెలుగుదేశం పార్టీకి ఒక దెబ్బ కొట్టినట్టు అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే అక్కడ అదీప్ రాజ్ ఎప్పుడైతే వీక్గా ఉన్నారో ఆ ప్లేస్లో ఈయన్ని పెట్టే అవకాశం ఉంటుంది అనేది ఒక ప్రచారం. ఒక రకంగా ఆయన కన్నీటికి ఒక రకంగా ఒక వాల్యూ ఇచ్చినట్టు అవుతుంది. ఆయన ఆవేదన, బాధ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు గమనించి ఆయనకి సీటు కేటాయించబోతున్నారా చూడాలి.